చూద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల వేళ కాంగ్రెస్ కు ఆ పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఝలకిచ్చారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు మద్దతు ప్రకటించారు. అంతేకాకుండా ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా కొమరం భీం జిల్లా పెంచికల్పేటలో ప్రచారం చేశారు. ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ అభ్యర్థిపై విమర్శలు గుప్పిస్తూ ప్రసన్న హరికృష్ణను గెలిపించాలని గ్రాడ్యుయేట్లను కోరారు కోనప్ప. గత కొంతకాలంగా కోనేరు కోనప్ప కాంగ్రెస్ పార్టీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ క్రమంలోనే ఫిబ్రవరి ఇరవైవ తేదీన కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ప్రచారానికి ఆయన డుమ్మా కొట్టారు. దీంతో త్వరలో కోనేరు కోనప్ప కాంగ్రెస్ ను వీడుతారన్న ప్రచారం జరుగుతోంది. ఇదే క్రమంలో అధిష్టానంలోని కొందరు పెద్దలు కోనప్పను బుజ్జగిస్తున్నట్లు తెలుస్తోంది.
ఎందుకు ఓటేయాలంటే ఆయన ముందున్న ప్రత్యర్థులను ఒకసారి చూడండి, వారి సేవాగుణం ఏంటి, హరికృష్ణ గారి సేవాగుణం ఏంటి ఒకసారి మనం విచారం చేసుకోవాలి. విద్యార్థుల్ని చదివించాలని అంకుత దీక్షతో పనిచేసే వ్యక్తి, నిరుద్యోగ యువకులకి చేయూతనిచ్చే వ్యక్తి, కోచింగ్ సెంటర్లు పెట్టి నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు వచ్చేలాగా కృషి చేసిన వ్యక్తి. మరి అదే ఆయన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి ఏ రకంగా డబ్బు సంపాదన ధ్యేయంగా జరుగుతున్న వ్యక్తులు వాళ్ళు. రేపు ఎన్నికల్లో హరికృష్ణ గారు కనుక గెలిస్తే వారు ఇంకా ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం చేయడంలో ముందంజలో ఉంటారు. కానీ వేరే వాళ్ళు కనుక తప్పిదారి ఎవరైనా ఓట్లు వేస్తే వాళ్ళు సంస్థల్ని బాగుపరుచుకోవడానికి, సంస్థల ద్వారా డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే వాళ్ళు శ్రద్ధ చూపిస్తారు. కానీ యువకులకు ఏమాత్రం కూడా సాయం చేయరని చెప్పి మనం.
ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు. ప్రేమ్ సాగర్,
రైట్, స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఎమ్మెల్సీ ఎన్నికల్లో సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక జలకని చెప్పి చెప్పుకోవచ్చు. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కోనేరు కోనప్ప పార్టీ పైన తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. నిన్న మొన్నటి వరకు అంతర్గతంగా సన్నిహితంగా ఉన్న వారితో, పార్టీకి సంబంధించిన వారితో కొంత పార్టీని వీడాలన్న ఆలోచనని బహిర్గతం చేసినప్పటికీ కూడా ఈ రోజు ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థికి ఆయన సపోర్ట్ చేస్తూ ప్రచారం చేయడంతో చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఆయన కాంగ్రెస్ పార్టీని త్వరలోనే వీడబోతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. కాసేపటి క్రితం కూడా ఆయనతో మనం మాట్లాడాం. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు, రాబోయే ఏ ఎన్నికైనా, స్థానిక సంస్థల ఎన్నికలైనా అసెంబ్లీ ఎన్నికలైనా కూడా ఆయన స్వతంత్రంగా పోటీ చేయాలన్న ఒక నిర్ణయానికి అయితే కోనేరు కోనప్ప వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి ప్రధానంగా ఒక రెండు కారణాలు కనిపిస్తున్నాయి. మొదటి ఇది పార్టీలో ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సీనియర్ అయినప్పటికీ కూడా పార్టీలో ఆయనకి ఎక్కడ కూడా మర్యాద దక్కడం లేదు, ఆయన ఎవరు పట్టించుకోవడం లేదన్నది ఒక రకమైన ఆవేదన ఉంది. ఆ ఫ్లెక్సీలో కానీ వివిధ కార్యక్రమాల్లో ప్రోటోకాల్, పార్టీ ప్రోటోకాల్ పాటించడం లేదన్నది ఒక ప్రధానమైన ఆరోపణ. దాంతో పాటు ఇప్పటికే ఆ పార్టీలో అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారు రావి శ్రీనివాస్, ఆయనతో పాటు కోనేరు కోనప్ప మళ్ళీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఎమ్మెల్సీ దండే విఠల్ని కూడా తీసుకొచ్చి సిర్పూర్ నియోజకవర్గానికి పార్టీలో జాయిన్ చేసుకోవడంతో మూడు ముక్కలాటలాగా కాంగ్రెస్ పార్టీ కుమ్ములాట మొదలైంది. అక్కడి నుంచే ఆయన అసంతృప్తి ప్రారంభమైంది. మరో ప్రధానమైన కోనప్పకు సంబంధించిన ఆరోపణ, తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న వార్ధా నది పైన ఆయన బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఒక బ్రిడ్జిని వంతెనను సాక్ష్యం చేపించారు. డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ఆ బ్రిడ్జికి అప్పుడు అప్రూవల్ వచ్చింది. ఆ తర్వాత దానికి సంబంధించిన టెండర్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఆ బ్రిడ్జికి సంబంధించిన టెండర్ ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. సో అది కోనేరు కోనప్ప నియోజకవర్గ ప్రజలకి చాలా రోజులుగా హామీ ఇస్తున్నారు ఆ వంతెన పైన. సో ఒక్కసారిగా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీకి సంబంధించిన అధిష్టానం, ఆ ప్రభుత్వము ఆ బ్రిడ్జికి సంబంధించిన పనులు నిలిపేయడం పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. దాంతోనే ఆయన బహిరంగంగానే బయటకు వచ్చి చెప్పేశారు, రాబోయే ఎన్నికల్లో ఆయన స్వతంత్రంగా పోటీ చేసి సత్తాను చూపుతామని చెప్పి చెప్తున్నారు.
Okay
కోనప్పకు చెప్పే వర్షన్ చాలా క్లియర్ గా ఉంది.
right thank you Prem Sagar for the updates.
నిరుద్యోగ యువకులకి.